నమస్తే, welcome to GR Vidhata news. ప్రస్తుతం మన స్టూడియోలో మనతో పాటు ప్రముఖ chartered accountant ఉదరి జగదీష్ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
మీరు సిఏ ఎందుకు కావాలనుకున్నారు? దాని వెనుకాల గల కారణం ఏంటి?
సో నేను 10th క్లాస్లో కానీ ఇంటర్లో ఉన్నప్పుడు అందరి పేరెంట్స్ కానీ సొసైటీ కానీ ఎక్కువ శాతం ఇంజనీరింగ్ కానీ డాక్టర్ కానీ వైపే చూస్తున్నారు. సో నేను అప్పట్లో ఆలోచించాను, అందరు అటే సైడ్ వెళ్తున్నారు, మనం అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఏదైనా చేద్దాము, సొసైటీలో కొంచెం రెస్పెక్ట్తో పాటు మనీ, మళ్ళీ ఫైనాన్షియల్గా అన్నీ చూసుకొని ఒక మంచి కోర్సులోకి వెళ్ళి దాంట్లోనే మనం ఏదో సాధిద్దామనే ఆశతోటే అప్పట్లో చూస్ చేసుకున్నాను సిఏ. అప్పట్లో అంత అవగాహన లేదు, అప్పుడు ఇంత మీడియా కానీ సోషల్ మీడియా కానీ ఈ బయట అడ్వర్టైజ్మెంట్స్ కానీ అంత లేవు సిఏ గురించి. సిఏ చేస్తున్నాను అంటే లైక్ చాలా తక్కువ చేసేవారు. సో ఆ ఉద్దేశంతో కొత్తగా ఏదో సాధిద్దామనే ఉద్దేశంతో సిఏలోకి వచ్చాము. మీరు అన్నట్టు చాలా స్ట్రగుల్స్ ఉంటాయి సిఏలో, అవన్నీ అధిగమించి చివరికి మొత్తానికి సిఏ సాధించి ఒక కంపెనీలో, ఎంఎన్సీ కంపెనీలో జాబ్ చేస్తూ, నేను జాబ్ చేస్తూ కూడా 2.5 సంవత్సరాల నుంచి జాబ్లోనే ఉన్నాం. అది సిఏ చూస్ చేసుకోవడానికి గల కారణం.
ఓకే ఓకే సార్, ప్రస్తుతం సిఏ సమాజానికి ఏ విధంగా ఉపయోగపడతారు?
ప్రస్తుతం సిఏకి ఇంపార్టెన్స్ చాలా పెరిగిందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో కొత్త కొత్త ఇండస్ట్రీస్ రావడము, కొత్త కొత్త కంపెనీస్ రావడము, ప్రతి ఒక్క దాంట్లో సిఏ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఖచ్చితంగా ఉంది. ఒక కొత్త కంపెనీ స్టార్ట్ చేస్తున్నారంటే అసలు దాన్ని ఎందుకు స్టార్ట్ చేస్తున్నారు, అక్కడ ఏమేమి స్టార్ట్ చేయాలి, ఎలా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, జనాల్లోకి ఎలా తీసుకెళ్ళాలి, దాని ప్రాఫిట్స్లోకి ఎలా తీసుకెళ్ళాలి, ఒక్క కంపెనీస్లోనే కాదు ప్రతి ఒక్క చిన్న విషయంలో ప్రతి సంవత్సరము మనం ఫైల్ చేసే రిటర్న్స్లో కానీ, మనం చూపించుకునే బ్యాంక్ లోన్స్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో సిఏ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు కొత్తగా జిఎస్టీ స్టార్ట్ చేశారు మనకి, 2017లో స్టార్ట్ అయింది. సో ఆ జిఎస్టీ వచ్చిన తర్వాత సిఏ యొక్క ఇంపార్టెన్స్ ఇంకా పెరిగింది. దాన్ని అర్థం చేసుకోవడానికి సొసైటీలో చాలామందికి అవగాహన లేదు. కానీ ఈ సిఏ యొక్క కరికులంలో ఆ జిఎస్టీ పెట్టడం వల్ల సిఎస్కి దాని గురించి అవగాహన వచ్చి మన షాప్స్లో కానీ ఇంకా ప్రొడక్ట్స్లో కానీ కంపెనీస్లో కానీ అన్నిట్లలో మనకి జిఎస్టీ రావడం వల్ల దీని యొక్క ఇంపార్టెన్స్ ఇంకా పెరిగిందని చెప్పాలి. అలాగే ఒక జిఎస్టీ పరంగానే కాకుండా మనకి ఇంకా చాలా విషయాల్లో మనం డెవలప్ అవుతూ ఉన్నాం. సో ప్రతి ఒక్క దాంట్లో ఇప్పుడు బ్యాంక్స్లో కానీ ఇప్పుడు ప్రతి ఒక్క దాంట్లో సిఏ యొక్క ఇంపార్టెన్స్ పెరిగింది.
అవును, ఓకే.
సో సిఏ యొక్క ఇంపార్టెన్స్ పెరగడం వల్ల ఏమవుతుంది, ప్రతి ఒక్క పర్సన్కి సిఏ యొక్క ఖచ్చితంగా వారి జీవితంలో ఖచ్చితంగా సిఏ వల్ల ఏదో ఒకసారి అవసరం పడుతుంది. సో దాని యొక్క ఇంపార్టెన్స్ ఇప్పుడు జనాలు తెలుసుకొని చాలామంది యంగ్స్టర్స్ ఇప్పుడు మనలాంటి వాళ్ళు చాలామంది ఇప్పుడు సీఏలోకి రావాలని ఇంట్రెస్ట్ చూపుతున్నారు. అది గొప్ప విషయం చెప్పాలంటే.
ఒక స్టార్టప్ కంపెనీ మొదలు పెట్టాలంటే దానికి మీరు ఇచ్చే సలహా ఏంటి?
స్టార్టప్ కంపెనీ పెట్టాలంటే ప్రస్తుతం వాళ్ళు ఎంచుకున్న ఇండస్ట్రీ ఏంటిది, ప్రస్తుతం ఆ సొసైటీలో ఆ ఇండస్ట్రీస్ ఎలా ఉన్నాయి, ఏం జరుగుతుంది ప్రస్తుతము, ఎక్కడ లూప్ హోల్స్ ఉన్నాయి, ఆ లూప్ హోల్స్ బట్టి ఇప్పుడు కొత్తగా స్టార్టప్ కంపెనీ ఆ లూప్ హోల్స్ని యూజ్ చేసుకొని సొసైటీ ఇంకేం ప్రొవైడ్ చేయొచ్చు, కస్టమర్ని ఎలా అట్రాక్ట్ చేయొచ్చు అనే దాని మీద ఆలోచించి దాన్ని కనుక ముందుకు తీసుకొచ్చి దాని మీద ఎక్కువ అవగాహన పెట్టి కంపెనీస్ ఆ పరంగా ముందుకెళ్తే కస్టమర్స్కి యూజ్ అవుతుంది, కంపెనీకి యూజ్ అవుతుంది. ఇంతకుముందు మనకి ఈ డెలివరీ యాప్స్ అనేవి అసలు లేనే లేవు. ఎవరు కావాలన్నా కానీ బయటికి వెళ్ళి కొనుక్కొని వచ్చేవారు. ముందు ముందు ఇప్పుడు మనకి చాలా ఉన్నాయి, మనకి ఫుడ్ డెలివరీ యాప్స్ కానీ గ్రాసరీ డెలివరీ యాప్స్ కానీ అవి ముందుకు వచ్చాయి.
ఓకే.
అసలు అదొక యాప్ ఉంటుంది, ఇలా మనకి మనుషులు మన ఇంటి దగ్గరికే తీసుకొచ్చి ఇస్తారు అనేది జనాలకు ఎవరికి అసలు అవగాహన లేదు. కానీ మనిషి ఆలోచించి ఆలోచించి ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇలాంటి కొత్త కొత్త స్టార్టప్స్ ముందుకు వచ్చాయి. ప్రస్తుతం సొసైటీలో ఏముంది, ఏం లేదు, ఇంకెక్కడ మనకి జనాలకి ఇంకొక ఉపయోగకరంగా ఏముంటుంది, దాని మీద ఆలోచించి స్టార్టప్స్ ఆలోచిస్తేనే అవి సక్సెస్ఫుల్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి.
సిఏ చదవాలంటే చాలా కష్టం, దానికి ఎటువంటి స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది?
సిఏ చదవడం చాలా కష్టం అని బయట చాలామంది అంటుంటారు. కానీ నా ఉద్దేశంలో మన మైండ్ సెట్ ఎలా మార్చుకుంటే అలా జరుగుతుందని నేను నమ్ముతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు అది కష్టంగా ఉంటే అది నిజంగానే కష్టంగా ఉంటుంది. చాలామంది ఎలా అలవాటు పడ్డారంటే ఇప్పుడు మనము ఇంజనీరింగ్ కానీ డిగ్రీ కానీ బీకామ్ డిగ్రీ కానీ ఏంటిదంటే వాళ్ళు సంవత్సరం మొత్తం చదవకపోయినా వారం రోజుల ముందు చదివితే ఎగ్జామ్కి వన్ డే బ్యాటింగ్ చేస్తే అయిపోతుంది అన్న మైండ్ సెట్కి ఇప్పుడు ప్రస్తుతం యువత బాగా అలవాటు పడ్డారు. కానీ సీఏకి వచ్చేసరికి అలా జరగదు. నువ్వు సీఏ పాస్ అవ్వాలంటే నువ్వు కోచింగ్ తీసుకున్నాక ప్రతిరోజు నువ్వు కొంచెం ఎంతో కొంత నువ్వు దాని మీద దృష్టి పెట్టి ఖచ్చితంగా చదవాల్సి వస్తుంది. సో అలా లాంగ్ టర్మ్లో కష్టపడాలంటే ప్రస్తుతానికి అందరికీ అది కొంచెం ఇబ్బందిగానే తయారైంది.
ఓకే.
సో దాన్ని స్ట్రగుల్ అని అనుకుంటారు. బట్ మనము రోజు కొంచెం కొంచెం ప్రోగ్రెస్ చేసుకుంటూ ఎగ్జామ్స్ ముందు లైక్ 10 గంటలు కానీ 12 గంటలు కానీ ఎవరి స్తోమత తగ్గట్టు, కొంతమందికి కొన్ని చాప్టర్స్ ఒక గంటలో చేసేసినా వాళ్ళకి వచ్చేస్తాయి, కొంతమందికి 2 గంటలు పడుతుంది, కొంతమంది 3 గంటలు పడుతుంది. మీ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంది, మీరు ఎలా దాని సబ్జెక్ట్ని ఎలా తీసుకుంటున్నారు, దాని ఇంట్రెస్ట్ ఎలా చూపిస్తున్నారు, దాన్ని బట్టి మీరు దాని మీద ఇంట్రెస్ట్ బట్టి అండ్ మీరు ఎలా ముందుకు వెళ్తున్నారు అనేది యాక్చువల్ స్ట్రగుల్ అసలు. సో మనం ముందంతా చదవకుండా ఎగ్జామ్కి నెల ముందు రోజు 15 రోజుల ముందు నేను కూర్చొని చదివితే అయిపోతుంది అని అంటే సీఏకి అదే అస్సలు వర్తించదు. మీరు ఖచ్చితంగా మీరు కోచింగ్ అయిపోయినాక ఎగ్జామ్స్ అయిపోయినాక మళ్ళీ కూర్చోవాలి. 3-4 నెలల నుంచి కూర్చొని ప్రతిరోజు కొంచెం కొంచెం చేసుకుంటూ పోతే సీఏ అనేది పాస్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో దాన్నే మనము స్ట్రగుల్స్ అని వర్తిస్తారు పేరు, బట్ అది స్ట్రగుల్ కాదు. మీరు రోజు కొంచెం కొంచెం చేసుకుంటూ పోతే పెద్ద కష్టం అని నేను అనుకోను.
సార్, సిఏ చదవాలంటే ఎటువంటి కోర్స్ తీసుకోవాలి?
సిఏ చదవాలనుకునే వ్యక్తి బేసికల్గా 10th తర్వాత మనకి సిఈసి, ఎంఈసి అని చెప్పేసి 2 కోర్సెస్ ఉంటాయి. దాంట్లో అకౌంట్స్ కవర్ అవుతాయి. So inter first year, inter second ఇయర్లోనే accounts కొంచెం బేసిక్స్ మనకి ఐడియా వస్తుంది. మన సిఏ కావాలనుకుంటే కొంచెం అక్కడి నుంచే మన పిల్లర్స్ అనేది బిల్డ్ అవుతాయి.
ఓకే.
అలా అని చెప్పేసి ఎంపీసీ తీసుకున్న వాళ్ళు, బైపీసీ తీసుకున్న వాళ్ళు మేము ఇందులోకి రాకూడదా అని అంటే ఖచ్చితంగా రావచ్చు. దానికి మీరు మళ్ళీ అకౌంట్స్ గురించి తెలుసుకొని నేర్చుకొని సిఏలో ఖచ్చితంగా రావచ్చు. కానీ ఈ ఎంఈసీ, సిఈసి వాళ్ళకి ఏంటిదంటే వాళ్ళకి ఇంటర్మీడియట్ కోర్స్లోనే ఈ అకౌంట్స్ అనేది కవర్ అవుతుంది మోస్ట్లీ. సో ఆ బేసిక్స్ అనేది వాళ్ళు అక్కడి నుంచే వస్తుంది కాబట్టి సో వాళ్ళు సిఏ ముందు స్టేజెస్లో ఇది బాగా ఉపయోగపడుతుంది. సో ముందు స్టేజెస్లో ఉపయోగపడుతుంది అంటే మనకి సిఏలో 3 స్టేజెస్ ఉంటాయి. ఫౌండేషన్, దాన్ని ముందు సిపిటి అని పిలిచేవారు, ఇప్పుడు అది ఫౌండేషన్ అయింది. అది అయిపోయాక మళ్ళీ ఐపీసీసీ, దాన్ని ఇప్పుడు ఇంటర్మీడియట్ అని అంటున్నారు, లాస్ట్ ఫైనల్. సో ఈ 3 స్టేజెస్ ఉంటాయి. సో మన ఈ సిపిటి రాయాలి లేదా ఫౌండేషన్ రాయాలంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా 10+2 కంప్లీట్ చేయాలి, ఇంటర్మీడియట్ అయిపోవాలి. ఇంటర్మీడియట్ అయిపోతే తను ఫౌండేషన్ రాసి ముందు స్టేజ్కి వెళ్ళాలి. ఆ తర్వాత మనకి ఇంటర్మీడియట్ 2 గ్రూప్స్ ఉంటాయి, గ్రూప్ 1, గ్రూప్ 2. దాని తర్వాత ఆర్టికల్షిప్ అని 2 years ఒక సిఏ ఫామ్లో వర్క్ చేయాల్సి వస్తుంది. తర్వాత ఫైనల్స్కి వెళ్ళాలి. సో ఈ 3 స్టేజెస్లో తను క్లియర్ చేసి ఫైనల్ కూడా క్లియర్ చేస్తే ఆ వ్యక్తి సిఏ కంప్లీట్ చేసినట్టుగా పరిగణిస్తాం.
సార్, మీరు ఇప్పుడు 3 స్టేజెస్ గురించి చెప్పారుగా మాకు, అందులో ఏ కోర్స్ కష్టంగా ఉంటుంది?
ఏది కష్టంగా ఉంటుంది అని అంటే నన్ను అడిగితే లైక్ 3 కష్టంగానే ఉంటాయి. 3 కష్టం ఎందుకు అంటున్నానంటే 10+2 ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళకి ఆ మైండ్ సెట్ తగ్గట్టు ఆ క్వశ్చన్స్, ఆ కాంప్లికేషన్ లెవెల్స్ సిపిటీలో కరికులంలో మెన్షన్ చేసి పెడుతున్నాం. సో మనకి అక్కడ అది కష్టంగానే అనిపిస్తుంది మనకి. అది అయిపోయినాక మళ్ళీ మనం ఇంటర్మీడియట్కి వస్తాము. ఇంటర్మీడియట్కి వచ్చినప్పుడు ఇంకొంచెం కరికులం ఎక్కువ పెరుగుతుంది. సో అది ఇంకొంచెం కష్టం అనిపిస్తుంది. అది క్లియర్ చేశాక ఆర్టికల్షిప్ అయిపోయాక ఫైనల్కి వస్తాం. ఫైనల్కి వచ్చాక అది ఇంకొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇది ఎలా అంటే ఒక స్టెప్స్ వైజ్ మనం స్టెప్స్ ఎక్కుతూ ఎలా వెళ్తామో అది కూడా ఈ 3 స్టేజెస్లో ఒక వ్యక్తి ఈ సిఏ కరికులం అనేది మారుస్తూ ఉంటుంది. దాని యొక్క స్ట్రగుల్స్ అనేది పెంచుకుంటూ దాని యొక్క కష్టాన్ని పెంచుకుంటూ అది వెళ్తూ ఉంటుంది. సో ప్రతి స్టేజ్ అనేది ఒక యాడ్ ఆన్ లాగానే ఇంకా. సో అన్ని స్టేజెస్ కష్టంగానే ఉంటాయి. And at the same time నేను ముందు చెప్పినట్టు ఆ మనిషి మైండ్ సెట్ ఎలా ఉంటుంది, ఇది కష్టంగా అంటే అది కష్టంగానే ఉంటుంది, లేదు ఇది నేను చేయగలను అంటే ఖచ్చితంగా వాడు చేయగలుగుతాడు.
సిఏ మధ్యలో ఆపేస్తే తర్వాత వారికి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయా?
సిఏ మధ్యలో ఆపేస్తే ఖచ్చితంగా జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. కానీ వ్యత్యాసం ఏంటంటే సిఏకి సిఏ మధ్యలో ఆపేసిన వారికి శాలరీ ప్రకారంగా ఖచ్చితంగా వేరియంట్స్ ఉంటుంది, కానీ ఖచ్చితంగా జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు సిఏ ఇంటర్మీడియట్ ఐపీసీసీ చదివి క్లియర్ చేశారంటే, ఒకవేళ అక్కడ వరకు వచ్చారంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ స్ట్రగుల్ ఉంటుంది, వాళ్ళకి అకౌంట్స్ మీద కొంచెం నాలెడ్జ్ ఉంటుంది. కొన్ని కారణాల వల్ల వాళ్ళు సిఏ ఫైనల్ చేయలేకపోవచ్చు. అలా అని చెప్పేసి వాళ్ళు మొత్తానికే ఈ సొసైటీలో వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళకి ఏం రాదనే ఇలాంటివి ఏం లేకుండా ఖచ్చితంగా కంపెనీస్, చాలా కంపెనీస్ సిఏ సెమీ క్వాలిఫైడ్ వాళ్ళకి ఖచ్చితంగా ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాయి. అది మంచి విషయం. నన్ను అడిగితే ఏ కోర్స్లోనూ ఇలాంటి ఆపర్చునిటీస్ లేవు. మనం ఒక ఇంజనీరింగ్ తీసుకుంటే ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ ఆపేస్తే మన ఇంజనీర్గా కన్సిడర్ చేయరు, ఏ కంపెనీ వాళ్ళని తీసుకోదు. ఇంజనీరింగ్ కావాల్సిన నాలెడ్జ్ లేదనో, లేకపోతే ఆ డిగ్రీ లేదనో, సర్టిఫికేట్ లేదనో వాళ్ళని తీసుకోదు. అలాగే బీకామ్ డిగ్రీస్ వాళ్ళని కూడా మధ్యలో ఆపేస్తే వాళ్ళకి వాళ్ళ క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ వరకే చూపిస్తుంది. కానీ ఇక్కడ సిఏలో మధ్యలో ఆపేసా కూడా నేను ఒక సెమీ క్వాలిఫైడ్ చార్టెడ్ అకౌంటెంట్ లేదా semi qualified chartered semi CA అని చెప్పేసి వాళ్ళకి ఓ సర్టిఫికేట్ ఇచ్చేసి వాళ్ళు వేరే జాబ్ ఆపర్చునిటీస్కి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అది సిఏ యొక్క గొప్పతనం అని చెప్పొచ్చు.
సార్, చార్టర్డ్ అకౌంటెంట్ చేయడానికి ఏదైనా ఏజ్ లిమిట్ ఉంటుందా?
సిఏ కంప్లీట్ చేయడానికి ఏజ్ లిమిట్ అంటూ ఏది లేదు. కానీ తక్కువ వయసు అంటే 21 లోపు సిఏ చేశారనుకో, వాళ్ళు ఖచ్చితంగా 21 సంవత్సరం వచ్చే వరకు వాళ్ళని సిఏ కన్సిడర్ చేయరు. మినిమం ఏజ్ లిమిట్ పెట్టారు, కానీ మ్యాక్సిమం ఏజ్ లిమిట్ అంటూ ఏది లేదు. సో మీ 60 ఏళ్ళు కానీ 70 ఏళ్ళు కానీ మీరు ఎప్పుడైనా మీ చనిపోయేలోపు ఎప్పుడైనా సిఏ చేయాలనుకున్నా కానీ ఖచ్చితంగా చేసుకోవచ్చు. అలాంటి ఏజ్ లిమిట్ ఏం లేదు సిఏ చేయడానికి.
సిఏ కాకుండా అకౌంట్ సంబంధించి వేరే కోర్సులు ఏమైనా ఉన్నాయా?
సిఏ కాకుండా సిఏకి సంబంధించిన కోర్సెస్ అంటే కొన్ని ఉన్నాయి. ప్రస్తుతం మార్కెట్లో సిపిఏ, సర్టిఫైడ్ పబ్లిక్ అకౌంటెంట్, అది బేసికల్గా యుఎస్ అకౌంటింగ్ సంబంధించింది. సో సిపిఏ కూడా చేసుకోవచ్చు మనము. అది పేపర్స్ వైజ్గా రాయాల్సి ఉంటుంది. స్ట్రగుల్స్ పరంగా, కష్టం కాంప్లికేషన్ పరంగా సిఏ కంటే కొంచెం తక్కువగా ఉంటుంది సిపిఏ చేయడము. సో సిపిఏ కూడా చేసుకోవచ్చు. అది కాకుండా మనకి ఏసీసీఏ అని కూడా ఉంటుంది, ఏసీసీఏ కూడా చేసుకోవచ్చు మనకి. సో ఈ రెండు కోర్సులు అకౌంటింగ్కి రిలేటెడ్గా, అకౌంట్స్కి సంబంధించింది, చార్టెడ్ అకౌంట్కి సంబంధించినవి అంటే మనం ఈ రెండు కోర్సులు చేసుకోవచ్చు. ఇవి కాకుండా మనకి సిఎంఏ అని, సిఎస్ అని, సిడబ్ల్యూఏ అని ఇన్ని కోర్సెస్ ఉన్నాయి. సో అవి అకౌంట్స్కి సంబంధించింది కాకుండా కానీ కాస్టింగ్ సంబంధించింది సిఎంఏ ఒకటి, లాకి సంబంధించి కంపెనీ సెక్రటరీ సిఎస్ ఒకటి, ఇలాంటి కోర్సెస్ మనకి మార్కెట్లో చాలా ఉన్నాయి.
సార్, చివరిగా సిఏ చేసే వాళ్లకు మీరిచ్చే సలహా ఏంటి?
సిఏ చేసే వాళ్ళకి నా సలహా ఏంటి అంటే, నేను ఖచ్చితంగా చేయగలను, నేను దీని మీద కూర్చొని ఏది ఏమైనా కానీ నేను కంప్లీట్ చేసేదాకా నేను వదలను అనే మైండ్ సెట్ తోటి కన్సిస్టెంట్గా, డెడికేటెడ్గా, మోస్ట్ డిసిప్లైన్డ్గా కూర్చొని నేను చేస్తాను, నాకు మిగతావి ఏమి నేను డిస్టర్బెన్సెస్ కానీ డివియేషన్స్ కానీ ఏం పెట్టుకోకుండా నేను సిఏ చేస్తాను అన్న నమ్మకంతో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సిఏలోకి రండి, సిఏ చేయండి, వాటి యొక్క బెనిఫిట్స్ ఖచ్చితంగా పొందొచ్చు. ఒక సంవత్సరం చేసి నా వల్ల అవ్వట్లేదు, ఇది చాలా కష్టంగా ఉంది, నేను 10thలో బాగా చదివేవాడిని, ఇంటర్లో బాగా చదివేవాడిని, కానీ సీఏలోకి వచ్చాక నేను ఫెయిల్ అయ్యాను అని చాలామంది వెనుకడుగేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో అలా కాకుండా ఫెయిల్యూర్ అనేది ప్రతి ఒక్క మనిషి జీవితంలో జరిగేదే. సో దాన్ని ఒక డిసడ్వాంటేజ్ కాకుండా ఫెయిల్ అయినా కానీ మళ్ళీ రాసి, ఒకసారి కానీ రెండుసార్లు కానీ రాసి ఖచ్చితంగా సాధించగల నమ్మకంతో సీఏలోకి రండి. దానివల్ల మీరు ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఖచ్చితంగా సాధిస్తారు. చిన్న చిన్న ఫెయిల్యూర్స్ తోటో, నేను ఒక 10 రోజులు చదవలేదు, ఓ నెల రోజులు చదవలేదు, మళ్ళీ నాకు కొత్తగా ఉంది, నాకు అర్థం అవ్వట్లేదు, ఈ చిన్న చిన్న కారణాల వల్ల ఇందులోకి వచ్చి సగంలోనే వెనక్కి వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. సో మీరు ఖచ్చితంగా కాన్సన్ట్రేటెడ్గా, డెడికేటెడ్గా ఒక 5 సంవత్సరాలు దీని గురించి కేటాయిస్తే తర్వాత మీ జీవితం వేరే రకంగా మారుతుంది.
Thank you sir, me valuable time మా ఛానల్కు కేటాయించినందుకు thank you sir.
Thank you.
So చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. Thank you. మీకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్స్లో మెన్షన్ చేయండి. Thank you.